Welcome to Manasa TV. మనం ఈరోజు డ్రైవింగ్ చేస్తూ ఎన్నో మరణాలు జరుగుతున్న సంఘటనలు చాలా చూస్తున్నాం. మనకంటూ ఫ్యామిలీ ఉంటుంది. వారిని దృష్టిలో పెట్టుకొని మనం డ్రైవింగ్ చేయడానికి ప్రయత్నం చేయాలి అని ప్రతి ఒక్కరికి ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాము మానస టీవీ ద్వారా. ఈ భూమిపై మరో జన్మ పొందడానికి తల్లి గర్భంలో 9 నెలలు వెయిట్ చేస్తాం. నడవడానికి 2 సంవత్సరాలు వెయిట్ చేస్తాం. స్కూల్కు వెళ్ళడానికి 3 సంవత్సరాలు పడుతుంది. ఓటక్కు రావడానికి 18 సంవత్సరాలు పడుతుంది. ఉద్యోగం రావడానికి 25 సంవత్సరాలు పడుతుంది. పెళ్లి కోసం 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు వెయిట్ చేస్తాం. ఇట్లా ఎన్నో సందర్భాలల్లో ఎంతో ఓపికతో ఉన్న మన జీవితం ఒక్కసారిగా రెప్పపాటు సమయంలో ఎందుకు కోల్పోతున్నాం మనం? ప్రాణాలను ఎందుకు ఆగం చేసుకుంటున్నాం అని మనం తెలుసుకోవాల్సిన సమయం ఉన్నది. ఓవర్టేక్ చేసే సమయంలో వాహనాలు నడుపుతున్నప్పుడు 30 సెకండ్లు కూడా ఆగలేకపోతున్నాం మనం. తర్వాత తప్పిపోయి ఏమన్నా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. లేదా అవసరమైతే సంవత్సరాలు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అది పరిస్థితి అటువంటి. కొన్ని సెకండ్లు గడిబిడ ఎంత భయంకరమైన పరిణామాలు ఎదుర్కొంటున్నామో ఆలోచించాల్సిన సమయం ఇది. మనం కొద్దిసేపు ఆగి వెళ్తే వెనకాల మనం హాయిగా ప్రశాంతంగా వెళ్ళొచ్చు మనం. అది మన యూత్ గమనించాల్సిన విషయం. కొద్దిసేపు ఆగితే ప్రశాంతంగా మన గమ్యానికి, మన ఇంటికి, మన ఫ్యామిలీ దగ్గరికి ప్రశాంతంగా వెళ్ళగలుగుతాం. దయచేసి సరైన వేగం, సరైన దిశలో ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ, హెల్మెట్ వాడుతూ, వాహనాల నియంత్రణలో ఉంచుకొని నడపండి మరియు సురక్షితంగా మీ గమ్యాన్ని చేరుకోండి. పోలీసు వారికి సహకరించండి.